అన్న మీరు కొంచెం జరగండి అన్న, మీడియాకు కొంచెం
సైడ్
ముందు ముందు
అన్న కొంచెం సైడ్
మీడియా వాళ్ళ ముందు
సైడ్
ముందెళ్ళు బాబు,
సైడ్
మధు ముందుకెళ్ళు.
మేడం కొంచెం
ఏమ్మా, ఏంటి పిల్లలకు గుడ్డు కారం పెడుతున్నారట? ఏమైంది? ఎందుకు అట్లా అవుతుంది? ఇవాళ ఏం వండారమ్మా? అన్నం వండారా? అన్నం బాగా అవుతుంది. అన్నం మంచిగా అవుతలేదు ఎందుకు? సన్న బియ్యం వస్తలేవా? మరి ఎంత బుద్ధ బుద్ధ అయిందమ్మా? బియ్యం మరి అట్లా పగిలిపోతుంది కదా బియ్యం, బుద్ధ బుద్ధ అయింది కదా. మీ బియ్యం చూపి ఒకసారి ఎక్కడుంది? ఇవాళ ఏం కూర వండుతుందమ్మా? సాంబార్, క్యాబేజీ. బియ్యం ఎక్కడున్నాయమ్మా? చూపి. చాయ్ వాళ్ళకి చేసి పెడుతున్నావు? రోజు చేస్తారా చాయ్? సార్లకా? ఇబ్బంది పెడుతున్నారు కొంచెం. పిల్లలతో మాట్లాడాలంటే మీరు ఇంతమంది ఉంటే పిల్లలు మాట్లాడరు.
మనోళ్ళని కొంతమంది.
అన్న బాబు కొంచెం.
కొంచెం ఆపే.
మీడియా వాళ్ళు
Wait, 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 wait.
Madam,
ఒక్కొక్కరే చెప్పండి అమ్మా. కూర్చోండి. Silence please, silence please.
Madam, food problem ఉంది. స్టడీ ప్రాబ్లం కూడా ఉంది. ఫుడ్స్లో పురుగులు వస్తాయి. ప్రతి దాంట్లో పురుగులే, అన్నంలో పురుగులే, రాళ్ళు వస్తాయి అన్నంలో, మార్నింగ్ టిఫిన్లో పురుగులే వస్తాయి మేడం. మాకు పప్పు ఏమో పప్పులో కూడా రాళ్ళే వస్తాయి మేడం. సాంబార్ వాటర్ వాటర్, పాలు కూడా వాటర్ వాటర్, లీటర్ 2-3 లీటర్లు, ఒక 5 లీటర్స్ అయినా సైడ్ పెట్టుకొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా చాయ్ తాగుతారు టీచర్ మేడం. టీచర్స్ వాళ్ళు తాగుతారు మేడం. టీచర్స్ వాళ్ళు టైంకి అస్సలు రారు. ప్రేయర్ బెల్ లోపు ప్రతి ఒక్క మేడంతో సహా ఉండాలి కదా మేడం. కానీ అసలు అస్సలు ఉండరు. 12 గంటలకు వస్తారు. 12 గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాకముందుకే పోతారు. వస్తుంది 12 గంటలకి, ఇంకా లెసన్ కూడా చెప్పనికే రారు. స్టాఫ్ రూమ్లోనే కూర్చొని తిని కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి 3 అయిందంటే వెళ్తారు. 4:30 దాకా కూడా అస్సలు ఉండరు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారని మమ్మల్ని తిడతారు. బయాలజీ మేడం ఏమో క్యాస్ట్ గురించి మాట్లాడుతుంది. మీరు లంబడోళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు అని మాట్లాడుతుంది. మీరు స్మెల్ స్మెల్ వస్తుంది, వాటర్ చేయరా అని అంటది. స్నానం చేయరా అంటే మేము ఇచ్చింది ఒకటే డ్రెస్.
Physics teacher madam.
ఆ ఒక్క డ్రెస్ కూడా వారంలో ఒకసారి ఉతుకుతాం. సండే రోజు.
మీకు ఒకటే డ్రెస్ ఇచ్చిందా ఇప్పుడు?
August 14కి ఇచ్చిండ్రు సార్.
స్టిచ్ చేసుకోండి.
మొన్న మొన్న ఆగస్టు 14కి ఇచ్చిండ్రు madam school uniform.
నువ్వు చెప్పురా బిడ్డ, నువ్వేమో చెప్తున్నావు. నీ పేరేంటి?
I'm Nikhita.
Nikhita. Yeah, you tell me Nikhita now.
Sir, మాకు ఇక్కడ ఫిజిక్స్ టీచర్ లెసన్ చెప్తే ఫస్ట్ పేపర్ స్టార్ట్ చేస్తే ఈవెన్ 10th paper దగ్గర వెళ్ళి చెప్తారు. మేము ఆ పేపర్ని వెతుకునే లోపే ఆ లెసన్ మొత్తం అయిపోతుంది. అసలు మాకేం అర్థమే కాదు. అసలు ఎక్కడ చెప్తున్నారో వెతుక్కోవడానికే ఇబ్బంది, సగం పీరియడ్ అయిపోతుంది. ఏం చేయాలి సార్ మేము?
టీచర్స్ 11, 12.
ఒకసారి రీడింగ్ చేసి చెప్పండి మేడం అని అడిగి.
టీచర్స్ వాళ్ళు సబ్జెక్టులో తెలుగు, అందరూ ఇంగ్లీష్లో చెప్పమంటే అందరూ తెలుగులోనే చెప్తారు.
ఒకరు ఒకరు.
ఇంగ్లీష్లో మేము రీడింగ్ చేస్తే వాళ్ళు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇంగ్లీష్లో మేము రీడింగ్ చేస్తే వాళ్ళు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మళ్ళీ ఒకవేళ ఇలా డిజిటల్స్లో పెట్టాలనుకున్నా పెట్టినాక పోయి స్టాఫ్లో కూర్చుంటారు. స్టాఫ్లో కూర్చుంటారు. ఒకవేళ ఎక్కువ అల్లరి వచ్చి డోర్ తెరిచి గొల్లెం కొట్టి ఏ అంటారు, మళ్ళీ వెళ్ళి కూర్చుంటారు. ఇక్కడ క్లాస్ చెప్తుంది ఎవరు పట్టించుకోరు. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గైడ్స్ యూజ్ చేస్తాం మేడం.
Thank you.
మేము ప్రతి ఆల్ గైడ్ యూజ్ చేస్తాం. ఎవరైనా సార్ వాళ్ళు వస్తారంటే గైడ్స్ తీసి పెట్టెలో పెట్టుకోమంటారు. ఏ సబ్జెక్ట్ టీచర్ వేరే, అసలు ఏ సబ్జెక్ట్ కాంది టీచర్ వచ్చి లెసన్ చెప్తుంది. సార్ వాళ్ళు గేట్ కాడికి వచ్చి అంటే ఆలస్యమే లేదు, పోయి ఆ టీచర్ పోయి ఏ సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ టీచర్ వచ్చి మేమేమో ఆ టీచర్ది బుక్ తీసి పెట్టాలి మేడం.
ఒక్క నిమిషం.
అట్లా
ఏం పేరు నాన్న? భోజనం ఎట్లా పెడుతున్నారు ఇక్కడ? ఏం బాగాలేదు.
మెనూ ప్రకారం స్టడీ కూడా బాగాలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నిన్న మీరు ఏదో నేను టీవీలో చూశాను, ఏదో కారం పెట్టు, గొడ్డు కారం పెట్టారు అని. ఏదో కారం పెట్టారా? కారం కళ్ళలో కొట్టారా?
అది
ఆగండి, ఒక్క నిమిషం. ఏంటి భోజనం ఏం పెడుతున్నారు మీకు?
ఏం మంచి పెడతలేదు సార్.
అంటే ఎట్లా?
సార్ పెట్టిన కర్రీసే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది సార్. మెనూ ప్రకారం
ఒకరు ఒకరు ఒకరు.
సాంబార్ వాటర్ వాటర్ సార్. అన్నంలో పురుగులు వస్తున్నాయి సార్.
అన్నంలో పురుగులు వస్తాయా?
రాళ్ళు
రోజు వస్తాయా?
రోజు వస్తాయి సార్. సార్ కన్నా ప్రతి ఒక్కరు వస్తారు
మీరు పురుగులు వచ్చినాయని అడిగితే ఏమంటారు? పురుగులు తీసేసి తినమంటారు.
అదే వాళ్ళకి సపరేట్ ఫుడ్ చేయించుకుంటారు సార్. నైట్ డ్యూటీ చేసినప్పుడు చపాతీలు చేయించుకోరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు అందరు మాట్లాడండి.
పప్పుల పురుగులు వస్తాయి సార్.
పప్పులో కూడా పురుగులు వస్తాయి.
మేడం సన్న బియ్యం, వీళ్ళేమో సన్న బియ్యం తింటారు సార్, మేమేమో
బియ్యం అన్నం సన్నవి రావట్లేదా? టీచర్ సపరేట్ వండించుకుంటారు, మీకు సపరేట్. కాదమ్మా, రోజు కోడిగుడ్డు ఇవ్వాలా? ఇస్తున్నారా? ప్రతిరోజు కోడిగుడ్డు ఇవ్వాలి కదా. వీక్లీ 2 టైమ్స్ ఇస్తున్నారు. యాక్చువల్గా 5 రోజులు కోడిగుడ్డు ఇవ్వాలి, సండే చికెన్ ఇవ్వాలి, వారంకు 2 సార్లు మటను, 2 సార్లు మటన్ లేదు, మటన్ లేదు.
మొన్న వెనస్డే పెట్టిండ్రు సార్. మొన్న వెనస్డే పెట్టిండ్రు సార్. 4 ఇయర్స్ నుంచి చదువుతున్నా సార్ నేను ఇక్కడ.
మళ్ళా మేడం, మళ్ళా వాళ్ళకేమో జొన్న రొట్టెలు, మాకేమో ఏం లేదు మేడం.
అసలు మటనే పెట్టలేదు సార్.
వాళ్ళే చేసుకొని తింటారు.
నైట్ టైం మొత్తం జొన్న రొట్టెలు చపాతీలు మేడం. వాళ్ళకి ఏ స్టడీ టీచర్ ఉంటే ఆ టీచర్ వాళ్ళకి.
మొన్న ఇసుకో మేడం సన్న బియ్యం అన్నము, మళ్ళా బెండకాయ కర్రీ ఫ్రై సార్.
ఆగా.
వాళ్ళు చేసుకొని తింటారు. అయితే మేడం అట్లా చేసుకొని తింటారు. మేమేమన్నా.